రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సొంతింటి కల సాకారం చేసేందుకు తలపెట్టిన గృహ నిర్మాణ ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. వచ్చే మార్చి నాటికి 10 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి కావాలనే లక్ష్యాన్ని నిర్దేశించారు. వీటిలో 3 లక్షల ఇళ్లకు వచ్చే నెలలో గృహ ప్రవేశాలు జరగాలని స్పష్టం చేశారు. సంక్రాంతి నాటికి మరో 2 లక్షల ఇళ్లు పూర్తి చేసి లబ్దిదారులకు అప్పగించాలన్నారు. ప్రస్తుతం చేపట్టిన ప్రాజెక్టులను ఏ, బి, సి కేటగిరీలుగా విభజించి నిర్మాణం చేపట్టాలని సూచించారు.
అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గృహ నిర్మాణ శాఖపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో ఇంకా ఇళ్లు లేని పేద కుటుంబాల్ని గుర్తించి జాబితా రూపొందించాలని ఆదేశించారు. దీనిపై 15 రోజుల్లోగా సర్వే పూర్తి చేయాలన్నారు. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు పేద కుటుంబాలకు ఇస్తామన్న హామీ మేరకు అవసరమైన స్థలాల్ని గుర్తించాలని సూచించారు. పెద్ద కుటుంబాలకు ఉమ్మడి ఇళ్లు నిర్మించే యోచన చేయాలని దిశానిర్దేశం చేశారు. ఎన్టీఆర్ హౌసింగ్ పూర్తి చేసేందుకు విడతల వారీగా నిధులు ఇవ్వాలని నిర్ణయించారు. పీఎంఏవై అర్బన్ కింద ఇళ్లు మంజూరైనప్పటికీ 1,84,510 మంది లబ్దిదారులు ఇంకా గృహ నిర్మాణం చేపట్టలేదని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన టిడ్కో ఇళ్లను వైసీపీ నాశనం చేసిందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి నారాయణ మండిపడ్డారు. విధి విధానాల్ని మార్చేసి అవకతవకలకు పాల్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము కట్టిన ఇళ్లకు వైసీపీ రంగులు వేసుకుని ఆ బిల్లులు కూడా కాంట్రాక్టర్లకు ఎగ్గొట్టిందని ఆరోపించారు. ఇంటి లబ్దిదారుల పేరిట బిల్లులు సృష్టించి ఆ నిధుల్ని ఏం చేశారో